హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. T20 మరి మ్యాచ్లకు దూరంగా ఉన్నటువంటి విరాట్ కోహ్లీ మరి వన్డేలకు, టెస్టులకు విరామం లేకుండా ఆడినట్టు తెలిసిన సమాచారం. అయితే ఈ క్రమంలో విరాట్ కోహ్లీ గురించి ఒక ఇంట్రెస్టింగ్ మరి న్యూస్ మనకి బయటికి రావడం జరిగింది. ఆ విషయం ఏంటంటే, విరాట్ కోహ్లీ T20 మ్యాచ్లో అద్భుతంగా ఆడి వరల్డ్ కప్ అందించాడు ఫైనల్లో. అదే కాకుండా మన ఇప్పుడు టెస్ట్ మ్యాచ్లలో అద్భుతంగా రాణించాలని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు. అయితే ప్రస్తుత తరుణంలో మరి టాప్ మరి రన్స్ కొట్టినట్టు ఆటగాళ్ళు చూసుకున్నట్టయితే నెంబర్ 1లో జో రూట్, నెంబర్ 2లో స్టీవెన్ స్మిత్, అదేవిధంగా నెంబర్ 3లో మన విరాట్ కోహ్లీ ఉన్నాడు. అయితే ఇంకొక 150 రన్స్ కొడితే మన విరాట్ కోహ్లీ తప్పకుండా మరి టెస్ట్లో మరి మూడో ర్యాంకులో కొనసాగుతున్నాడు. ఇక అదే కాకుండా ఓవరాల్గా టీమిండియా తరపున మరి నెంబర్ 4లో రానున్నాడు. అయితే ఇప్పటివరకు టీమిండియా తరపున సచిన్ టెండూల్కర్, రాహుల్ ద్రావిడ్, సునీల్ గవాస్కర్ టాప్ 10,000 పైన ఉన్నటువంటి మరి స్కోర్లు ముగ్గురు ఆటగాళ్ళు. అయితే ఈ క్రమంలో మన విరాట్ కోహ్లీ ఈ ఫిట్ను సాధించడానికి ముందు వరుసలో ఉన్నట్టు, మరో రికార్డు బద్దలు కొట్టినట్టు మరి అవకాశం ఎక్కువ ఉందని చెప్తున్నారు ఫ్యాన్స్. ఏదేమైనా కూడా మన కింగ్ విరాట్ కోహ్లీ ఈ రికార్డును బద్దలు కొట్టని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు. రికార్డు రారాజుగా, రన్ మిషన్గా ఉన్నటువంటి మన విరాట్ కోహ్లీ తప్పకుండా ఈ ఫిట్నెస్ సాధిస్తాడు. అదే కాకుండా ఇంకొక 5 ఇయర్స్ కన్సిస్టెంట్గా ఆడితే మాత్రం తప్పకుండా మరి టెస్టులలో మంచి రికార్డు కొట్టే స్థాయిలో ఉన్నట్టు తెలుస్తుంది మరి అభిమానులకు. అదే కాకుండా మనోడు ఆదర్శంగా పోవాలని చెప్పి కూడా టెస్టులో స్థిరంగా అద్భుతంగా రాణించి మంచి సెంచరీ మీద సెంచరీలు మరి స్కోర్ బోర్డును పరిగెత్తే విధంగా టీమిండియా విజయాల్లో కీలక పాత్ర పోషించే విధంగా, అదే కాకుండా WTC final తప్పకుండా టీమిండియా మరి రాణించి పోయి మరి తప్పకుండా విజయం సాధించాలని కోరుకుంటున్నారు ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.